ఆదోని మున్సిపల్ సమావేశానికి వైసీపీ కౌన్సిలర్లు డుమ్మా. ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ బోయ శాంతమ్మ మాట్లాడుతూ మున్సిపల్ సమావేశానికి వైసీపీ కౌన్సిలర్లు అత్యవసర సమావేశానికి రాకపోవడంతో వాయిదా వేయడం జరిగిందని తెలిపారు. వైసీపీ కౌన్సిలర్లు హాజరు కాకపోవడానికి ప్రధాన కారణం నన్ను చైర్మన్ పదవి నుండి దింపడమే పనిగా పెట్టుకున్నారని, వారికి ప్రజా సమస్యలు పని పట్టని రిపీట్ వారికి ప్రజా సమస్యలు పట్టవని, కేవలం కుర్చీలు మాత్రమే అవసరమని పలు కీలక వ్యాఖ్యలు చేసిన మున్సిపల్ చైర్పర్సన్ బోయే శాంత.
ఆదోని ప్రజలు మళ్ళీ ఇంకా ఇప్పుడు చూసి తెలుసుకోవాలి వాళ్ళు ప్రజలు ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటే మాకు బాగా జరుగుతుందో మేలు జరుగుతుందో అని వాళ్ళు తెలుసుకోవాలా. తెలుసుకొని ఇంకోసారి ఎన్నిక చేసుకోవాలని ప్రజలకి మనవి చేస్తున్నాం.
వాళ్ళు మీ పార్టీ వాళ్ళే కదండి.
అవును, మా పార్టీ వాళ్ళే ప్రజల సమస్యల్ని పక్కకు పెట్టి మీటింగ్ రాకుండా బాయ్కాట్ చేస్తే మన పద్ధతిగా ఉందా? మన నెల అట్లే చేసిరి అంటే
అంటే మీ వాళ్ళే తప్పంటున్నారు మీరు, మీ పార్టీ వాళ్ళే తప్పంటున్నారు మీరు.
తప్పు తప్పు తప్పనే చెప్తాము. ఏ పార్టీ వాళ్ళనైనా తప్పు తప్పనే చెప్తాము. మా పార్టీ వాళ్ళని చూడము, ఇంకో పార్టీ. ప్రజల సమస్యలు ముఖ్యం మనకి. మనల్ని ఎన్నుకునేది ఎందుకు ప్రజలు? వాళ్ళ సమస్యలు క్లియర్ చేయాల చేసేదానికి మనల్ని ఎన్నుకునేది. దాన్ని వదిలేసి మనము ఏమని దించాలా ఏమని దించాలా ఇంకొకరిని నిలబెట్టాలా, దీని మీద కాదు పోరాటాలు. ప్రజల సమస్యల మీద పోరాడు, ఒప్పుకుంటాం ఎవరైనా కానీ.
గత మూడేళ్ల నుంచి వాళ్ళే ఉన్నారు కదా, మరి ఇన్ని రోజులు చెప్పండి, ఈ రోజు ఎందుకు చేస్తున్నారు వాళ్ళపైన?
అవును, అవప్ప ఇన్ని రోజులు వాళ్ళు ఏమనలేదు మళ్ళీ.
ఈరోజు దింపుతామన్నందుకు మీరు వాళ్ళపైన నిందలు మోపుతున్నారు.
ఏ దింపుతా దింపుతామని దానికి కాదు, దింపుతామని దానికి నేను నిందలు మోపడం లేదు. నేను వాళ్ళు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకొని పోయింటే నేనేమన్నాను వాళ్ళని. ఈ రోజు కూడా వచ్చి మన ఎట్లా వచ్చారో వచ్చి కొన్ని అంశాలు ఇది చేసుకుని పోయారు కదా. ఈ రోజు కూడా ఎట్లా వచ్చిపోయింటే నేను ఎందుకు చెప్తాను వాళ్ళ వాళ్ళ గురించి తప్పుగా? ప్రజల సమస్యల గురించి వాళ్ళు వచ్చి విచారం చేసుకొని పోయింటే నేను ఎందుకు చెప్తాను వాళ్ళని తప్పు ఎందుకు పడతాను?
అంటే ఏ సమావేశానికి రారా వాళ్ళు?
మొన్నట్లే ఇప్పుడు ఫస్ట్ నుండి సంవత్సరం నుండి ఇదే జరుగుతుంది, రాకుండానే ఉండదు.
అంటే రావడం లేదా వాళ్ళు?
తక్కువ రా రావడంలో వస్తున్నారు, పోతున్నారు, బయట చేసి పోతున్నారు అండి.
అంటే అదే ప్రధాన సమస్యలు ఏమున్నాయి సమస్యలు అన్నారు
ఉన్నాయి మార్కెట్ ఉన్నాయి ఉన్నాయి.
వైకాపా అధిష్టానం నుండి మీకు ఏమైనా భరోసా వచ్చిందా? మీరు జగనన్నకు లేఖ రాసినారు కదా, బహిరంగ లేఖ.
అవును, రాసినాము, ఇంకా రాలేదు.
సో మీ పార్టీ మీ పార్టీ వాళ్ళే మీరు విమర్శిస్తున్నారు, అంటే బైకాట్ చేసినారని.
అత్యవసర సమావేశానికి ప్రధాన కారణం ఏమో
మళ్ళీ రాబోయే ఎలక్షన్లో మీరు టికెట్ ఇస్తారని మీరు భావిస్తున్నారా?
సార్? చైర్మన్ ఛాంబర్లో ఉన్నామా?
కౌన్సిలర్ టికెట్
ఏని ఎక్కువనే ఇచ్చినా సంతోషమే, ఎక్కువైనా సంతోషమే,
చైర్మన్ చైర్మన్ ఛాంబర్లో.
దేనికైనా సిద్ధమవుతారు?
దేనికైనా సిద్ధమే. నాకే పదవి ఉండాలా అనే అవసరం ఏం లేదు. నాకు ప్రజలకు సేవ చేసే దానికి పదవి అవసరం లేదు. నాకు ఎలాగైనా చేయగలను నేను. ఏమి పదవి లేకున్నా చేస్తాను నేను, పదవి ఉన్నా చేస్తాను. పదవి ఉంటే కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే, ఏం లేదు దాంట్లో.
పదవి ఇప్పుడు కూడా ఈ చైర్మన్ పదవి నా హోదా కోసం కాదు, నేను ఇది హోదా అనుకోలే, ఇదో బాధ్యతగా ఉన్నాను నేను. వాళ్ళు ఏమో అనుకుంటున్నారు ఏమో హోదా చూపిస్తుందని, హోదా కాదు ఇది, మనకి ప్రజలు మన మీద పెట్టిన బాధ్యత ఇది. మన ఈ అధికారం చూపించుకునే కాదు ఉండేది పదవి.
జగన్ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పినారు మీరు. మరి జగన్ నుండి సమాధానం లేదు కాబట్టి అంటే మీ మీద అవిశ్వాస తీర్మానం జగన్ కూడా ఇష్టమని తెలుస్తుంది.
అవును,
మరి ఎట్లా మీరు ముందుగానే రాజీనామా చేస్తారా లేకపోతే అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కొంటారా?
చేయను, ఎదుర్కొంటాను, ఎదుర్కొ
అంటే జగన్ మాట మీద మీకు నమ్మకం ఉందా?
వస్తుందనే ఇంకా నమ్మకం ఉంది, వస్తుందనే చూస్తాం. ఆ రోజు వరుసకు చూస్తాం. ఇంకా
ఈరోజు సమావేశం పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి?
అదే ఇది మేకలది సంతది ఉంది, పశువుల సంతది ఉంది, అవి నేను ఉన్నాయి,
అత్యవసరమేనా?
కూరగాయలు మార్కెట్
కూరగాయల మార్కెట్ ఇవన్నీ ఉన్నాయి, పెట్టడం జరిగింది. వాళ్ళు రాలేదు, అవసరం మళ్ళీ అవి పన్నారు అయిపోయింది.
అత్యవసరమా మేడం?
వాళ్ళు డబ్బులు కట్టాలని వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు అవి రెండు ఏమన్నా వచ్చి అవి రెండు ఇచ్చేసి పోయింటే అయిపోయింది కదా, అవి కూడా రాలేదంటే ఇంకేం చెప్పాలి చెప్పు. ఆల్రెడీ వాళ్ళు అర్ధం డబ్బులు కట్టినారు, ఇంకా ఇస్తే వాళ్ళు క్యాన్వర్ చేస్తే ఇంకా అర్ధం డబ్బులు కట్టేకి రెడీ ఉన్నారు, రాకుండా ఉన్నారు. మేము చేసి
ఎందువల్ల రా రాకపోవడం వాళ్ళు కౌన్సిలర్ రాకపోవడం ఎందువల్ల రాకపోవడం?
నన్ను దించాలని పచ్చిగా చెప్పాలా, ఇంకా నన్ను దించాలనే ఇంకా కారణం ఏం లేదు, నన్ను దించేదే ఓ పనిగా పెట్టుకున్నారు అనమాట, అంతే, ఇంకేం లేదు. నన్ను దించేదానికి ఓ పనిగా పెట్టుకున్నారు. వాళ్ళకి ప్రజల సమస్యలు అవసరం లేదు, ఇంకో సమస్య అవసరం లేదు, ఇంకో ఇంకొకరి సమస్య అవసరం లేదు, నా సమస్య లేదు, నీ సమస్య లేదు. వాళ్ళకి కేవలం నన్ను దించేదానికి ఇంక అంతే ఏం లేదు. వాళ్ళకి డబ్బు కావాలా అంతే, డబ్బు కోసం దించాలా అంతే, వేరేది ఏం అవసరం లేదు వాళ్ళకి. ప్రజల సమస్యల కోసం పోరాడే కౌన్సిలర్లు కాదు వాళ్ళు.
అంటే మీ పార్టీలో అందరూ డబ్బులు తింటారా? మీ పార్టీలో అందరూ డబ్బులు తింటారా?
అందరు తిన్నారు, ఉంటారు కొంతమంది, అంటే అందరూ డబ్బులు ఏంటి తింటారు, వాళ్ళ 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 అవసరాన్ని బట్టి తీసుకుంటుంటారు.
ఇప్పుడు మీరు కానీ అదే పార్టీ కదా,
డబ్బు అంటే ఎవరికైనా అవసరమే. వాళ్ళు ఎవరు నేను తీసుకున్నానికే కదా మరి ఇంత వరుసకు వచ్చింది.
అంటే మీరు కానీ తీసుకుంటారా?
నేను నేను అదే డబ్బు తీసుకుని ఉంటే నన్ను ఇంత వరుసకు రాని వాళ్ళు నెత్తిన పెట్టుకుని బోధిస్తుండ్రు నన్ను. ఆ డబ్బు ముట్టని దానికే నన్ను దించి వాళ్ళు దోసుకోవాలని చూస్తున్నారు. ఎక్కడెక్కడ దోసుకోవాలి.
మీకు ఇస్తామని చెప్పారు మేడం, మీకు ఇస్తామని చెప్పి తీసుకోమని చెప్పారు.